నమస్తే, welcome to J P nine news. మహోన్నత చర్చి క్రిస్మస్ వేడుకల్లో ఇద్దరు సీఎంలను ఓడించిన వ్యక్తి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణ రెడ్డి అన్నారు. పాస్టర్ రత్నాకర్ పాస్టర్ రత్నాకర్ మాట్లాడుతుంటే పాస్టర్స్ వేడుకలకు వచ్చిన వారందరూ వ్యతిరేకించారు. రత్నాకర్ పాస్టర్ మాట్లాడుతూ ఆయన పార్టీ సిద్ధాంతాలు పక్కన పెడితే ఆయన చరిత్ర పుట్టి పెరిగి తన వంతు ఏం చేశాడని సంగతి ఆ పుస్తకం చెప్తే ఆయన ఏంటో అర్థమైందని అన్నారు. ఈ రోజు ఇద్దరు సీఎం క్యాండిడేట్లను ఓడించి ఆయన నిలబడ్డారు అంటే ఒక పుస్తకమైనా చెప్పాలి, లేక ఒక మనిషి అయినా చెప్పాలి అన్నారు. అనంతరం కామారెడ్డి మున్సిపల్ వైస్ చైర్పర్సన్ ఇందుప్రియ మాట్లాడుతూ ఎమ్మెల్యేగా గెలిచారు, ఇద్దరు సీఎంలను ఓడించారని చెప్పారు. రేవంత్ రెడ్డి అప్పటికే సీఎం కాలేడు, అప్పటికే ఒక్కరే సీఎం ఉండే అట్టి విషయాన్ని మర్చిపోయారు. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఈ కామారెడ్డిలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పండెను, పశువుల తొట్టిల వింతగా పరలోకమెను నా యేసురాజు.
దయచేసి గమనించండి, ముగింపు ప్రార్థన అవ్వలేదు, ఇంకా ఆశీర్వాదం అవ్వలేదు. పాస్టర్ జాస్వాయి గారు ఎక్కడున్నారు? జాస్వాయి గారు ప్రార్థన చేస్తారు.
దిగి వచ్చింది ప్రభా, నీకు స్తోత్రాలు. దేవాది దూతలు నాయన పరలోక సైన్య సమూహమై ఈ భూమి మీదకి వచ్చి గాన ప్రతిగానము చేశారు ప్రభా, నీకు స్తోత్రాలు. ఈ భూమి మీద ఒక వ్యక్తికి సమాధానం ఇవ్వడానికి వచ్చావు నాయన, నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన మా దేవుడు ప్రభా, నీకు స్తోత్రం తండ్రి. ఇటువంటి గొప్ప శుభవార్తలు ప్రభా దేవా, మా రాష్ట్రాన్ని మా దేశాన్ని పరిపాలిస్తున్న నాయకుల ద్వారా దేవాదిగో తండ్రి నీకు స్తోత్రం.
దయచేసి అందరు దిగండి కిందికి.
మా కామారెడ్డి మరి వైస్ ఎమ్మెల్యే గారికి ప్రజా ప్రతినిధులందరికీ కూడా మా కమిటీ తరపు నుంచి వందనాలు చెప్తున్నాం. ఇప్పుడు జాస్వయ్య గారు ప్రార్థన చేస్తారు, సుందరమయ్య గారు ఆశీర్వాదం ఇస్తారు.
అద్భుతుడైన యేసుక్రీస్తు ప్రభువా, కాలాలు సమయాలు నీ చేతిలో ఉంటున్న అన్నింటిని బట్టి, ఈ కార్యక్రమాన్ని బట్టి.
రండి రండి పెద్దలందరూ రండి, పైకి రండి. పాస్టర్స్ అందరూ వస్తే ఇంకా మంచిదే. ఓకే మేడం, ప్రెసిడెంట్ గారు ఎక్కడ ఉన్నారు? ఓకే
యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టి.
నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలు పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను. దేవుడు మన మధ్యలో తన వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఓకే మన.
ఎమ్మెల్యే గారు గెలిచిర్రు, ఆ, ఇద్దరు సీఎంలని ఓడించిర్రు అని చెప్పారు. సీఎం అప్పటి వరకు కూడా రేవంత్ అన్న సీఎం కాలేదు. సీఎం ఒక్కరు సీఎం ని ఓడించిర్రు. రేవంత్ అన్న ప్రతి ఒక్క ప్రజల ఆశీస్సులతోటి ఇప్పుడు సీఎం అయినారు. ఆ సీఎం గారే ఇక్- ఇక్కడ ఈరోజు ప్రోగ్రాం పెట్టి కండక్ట్ చేసి మనందరినీ గ్యాదర్ చేసి, మరి అతను మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయినాక మనకి సీఎం అయింది మనకి రేవంత్ అన్న. అతనే మనకు కానుక అందిస్తున్నారు. మీరు అన్యతంగా భావించకుండా మరి ఇక్కడ రాజకీయాలు మాట్లాడొద్దని తెలియజేస్తూ, ఇక్కడే కాదు ఎక్కడ కూడా మాట్లాడకండి. ఎందుకంటే మనము ఈ రోజు గవర్నమెంట్ సీఎం గారు ఎవరంటే రేవంత్ రెడ్డి అన్న. ఎందుకంటే ఆయన సీఎం అప్పటికి కాలేదు, ఇప్పుడు సీఎం అయినారు. అది మీరు గుర్తుపెట్టుకోండి. నేను మా ఎమ్మెల్యే గారికి కూడా నేను రెస్పెక్ట్ ఇస్తా, లోకల్ ఎమ్మెల్యే తప్పు పడట్లేదు. మీరు చెప్పింది ఏంటంటే ఇద్దరు సీఎంలను ఓడించి, లేదు లేదు మీరు చెప్పింది అదే చెప్పారు, ఇద్దరు సీఎంలను ఓడించి గెలిచిన ఎమ్మెల్యే రమణారెడ్డి గారు అని చెప్పారు. ఆ విషయం మీరు అంటే ఇక్కడ మమ్మల్ని పిలిచినారు, we respect అంతే. మిమ్మల్ని రెస్పెక్ట్ ఇచ్చి ఏది కూడా తప్పుగా అనుకోకండి. ఆ, మనకి గుర్తు పెట్టుకోవాలా, మన కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం గారు ఎవరో కాదు, మన రేవంత్ రెడ్డి అన్న. అదొకటి గుర్తు పెట్టుకోండి. ఆయన ఎమ్మెల్యే కాదు, సీఎం అయిండు, తెలంగాణ సీఎం అయింది అనేది గుర్తు పెట్టుకోండి. అలాగే మీ అందరూ కూడా మరి ఆ, ఇప్పుడు ప్రెసెంట్ ప్రజాపాలన అనే ప్రోగ్రాం నడుస్తుంది. ఇక్కడ ఎంతో మంది లేడీస్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు.
సన్మానం చేయమంటావా? రెండు నిమిషాలు ఒక్క రెండు రెండు నిమిషాలే. ఆ. విలాప వాక్యం చదువు నాన్న. విలాప వాక్యం రెండో అధ్యాయం ఇరవై.